ఆ యంత్రము తయారు చేసి ఇప్పుడు ఈ రోజు ఇక్కడి నుంచి మధ్యాహ్నము ఇక్కడి నుంచి ఊరేగింపుగా అయోధ్యకి వెళ్ళబోతున్నది. 50 రోజులు అక్కడ మన ఆంధ్రదేశం వాళ్ళు పూజలు హోమాలన్నీ చేయబోతున్నారు.
సాయినాథ్ గారు ఇది హైలైట్ చేయండి.
లక్ష చండీ యాగం అని మన వాళ్ళు చేస్తున్నారు ఆంధ్రదేశం వాళ్ళు.
పక్కన ఆ పక్కన ఆ పక్కన.
అందుకని ఈ కార్యక్రమంలో అందరూ కూడా అయోధ్యలో కూడా కలుసుకుని రాబోయే ఉత్తరాయణంలో కుంభమేళా ఉన్నది. అప్పుడు కూడా కంచిమఠం తరఫున ఆ కుంభమేళాలో చతుర్వేద స్వస్తి హోమాలన్నీ ఏర్పాటవుతున్నది. ఆ కుంభమేళా సమయంలో కూడా పౌష
చాలు.
ఇది మకర సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు ఉండే ఆ కాలంలో ఆ ప్రయాగ క్షేత్రంలో కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
సార్ ఒకసారి తీసేయండి.
ఇలా అయోధ్య, ప్రయాగ అన్ని చేసి ఈ డిసెంబర్ 27వ తారీఖు ఆంధ్రదేశంలో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 200 చోట్ల వ్యాసభారతం అనే ఒక కార్యక్రమం ఉంటుంది.
చాలు.
అంటే పెద్ద స్వామి వారు వ్యాసభారతం అని కార్యక్రమం చేశారు. సికింద్రాబాద్లో, విజయవాడలో, కాళహస్తిలో చేశారు. ఆ వ్యాసభారత ప్రకారము తెలుగు పద్యాన్ని, మహాభారత పద్యాన్ని స్కూల్ పిల్లల చేత చెప్పించి మార్గశిర కృష్ణపక్ష ద్వాదశి మహాస్వామి వారి ఆరాధన రోజు ఈ కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నంలో.
ఇక్కడ వెనకాల పిలుస్తున్నారండి, తీసేయండి. ఆయన పిలుస్తారు. ఆయన గారు
దీనికి వరంగల్లో కూడా ఏర్పాటు చేసి మంచిగా చేయాలి. అలా ధర్మం పెరిగితే మనుషులందరూ మంచిగా ఉంటారు. ఈ ధర్మాని కోసం మీరు చేస్తున్న సేవ అమ్మవారి అనుగ్రహ పాత్రలుగా అందరూ కావాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. కామాక్షి కరుణారసార్థ హృదయ అని చెప్పి అలాంటి జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి జయ జయాద్రిసుతే, జయ జయ మహేశ దయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే, శ్రీ మహాత్రిపుర సుందరీ రమణ చంద్రమౌళీశ్వర ప్రసాద పరిలుబ్ధ వాంగ్మయ విభూషిత ఆశాంతరం నిరంతరం ఉపాస్మహే నిరుపమ ఆత్మవిద్యా నదీ నదీశం అపరిభ్రమం మనసి శంకరార్యం గురుం ధనేన న రమామహే ఖలజనాన్న సేవామహే న చాపలమయామహే భవభయాన్న దూయామహే స్థిరాం తనుమహేతరాం చరణ పల్లవోపాసనాం అని మనం మన యొక్క ఆసక్తి అన్ని కూడా అమ్మవారి పాదాలలో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
సాయినాథ్ దీనికంతా మూల పురుషుడు ఆయన, దండం పెడుతున్న ఆయన
హర హర శంకర, జయ జయ శంకర.
మావయ్య గారు
ఆ శ్లోకానికి అర్థం చెప్పించండి దత్తాత్రేయ శాస్త్రి గారి ద్వారా. అది ధనేన న రమామహే ఖలజనాన్న సేవామహే నచాపలమయామహే భవభయాన్న దూయామహే అని మూక పంచశతి.
దత్తాత్రేయ శాస్త్రి గారు. ఆయన దత్తాత్రేయ శాస్త్రి గారు వెనకాల.
అది చెప్పి స్థిరాం తనుమహేతరాం చరణ పల్లవోపాసనాం అని అది మూక పంచశతి. ఈరోజు అమ్మవారి ప్రాదుర్భావ దినం కనుక అది చెప్పేసి సంతోషం. మళ్ళా వస్తుంది.
ఆ విద్యార్థులకు అన్ని చెప్తున్నారన్నారు. పాఠశాలలో శాస్త్రాలన్నీ మంచిగా ఉందని విన్నాం. చెప్పారు వాళ్ళు, పాఠాలన్నీ మొదలు పెట్టారని చెప్పారు వాళ్ళు. సంతోషం.